Welcome to Prabhat News. Electronic waste సేకరణలో ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలిచింది. ఇళ్లలో పనికిరాని కంప్యూటర్లు, టీవీలు, మిక్సీలు, ఏసీలు తదితర ఎలక్ట్రానిక్ పరికరాలతో అనారోగ్య సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. వాటిని పురపాలక సంఘాల ద్వారా సేకరించి రీసైక్లింగ్ కంపెనీలకు పంపాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనిపై స్పందించిన ఒంగోలు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు రెండు నెలల వ్యవధిలోనే ఆరు పాయింట్ నాలుగు రెండు టన్నుల వ్యర్థాలను సేకరించారు. ఇటీవల మేడ్చల్లో ఉన్న రీసైక్లింగ్ కంపెనీకి పంపించారు. ఈ సందర్భంగా మాచర్లలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సభలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అవార్డును అందుకున్నారు.
ఘన సన్మానాన్ని నిర్వహిస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అలానే తదుపరి సన్మానం అందుకోవడానికి వేదిక వద్దకు రావాల్సిందిగా తెలియజేస్తున్నాం కె వెంకటేశ్వరరావు గారు, మున్సిపల్ కమిషనర్, ఒంగోలు. వీరు ఒంగోలు మున్సిపల్ కమిషనర్ గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్రంలోని నూట ఇరవై మూడు మున్సిపాలిటీల వేస్ట్ కలెక్షన్, ఈ వేస్ట్ కలెక్షన్ ని సాధించి మొదటి స్థానంలో నిలిచారు. అలానే గౌరవనీయులు శ్రీ బి హరీష్ గారు, సో రీసస్టైనబిలిటీ రెల్డాన్ రిఫైనింగ్ ప్రైవేట్ లిమిటెడ్ తరపున వీరిరువురికి సంయుక్తంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సన్మానం చేస్తున్నారు. సో రాష్ట్రంలోనే ఈ వేస్ట్ కలెక్ట్ చేయడంలో ఏడు వేల మూడు వందల యాభై కేజీలు కలెక్ట్ చేసి వీరు మొదటి స్థానంలో నిలిచారని ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ వేస్ట్ కలెక్ట్ చేయడంలో ఏడు వేల మూడు వందల యాభై కేజీలు కలెక్ట్ చేసి వీరు మొదటి స్థానంలో నిలిచారని ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.